Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 36వ వచనం. మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలుండెను. ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఈ చదవబడిన వాక్య భాగములో యొప్పే అనే ప్రాంతములో తబితా అని ఒక శిష్యురాలు ఉన్నది. యొప్పే అనే మాటకు అర్థం ఏంటంటే అందమైనది. మనందరము ఈ ఉదయకాలము తబితా జీవితములో నుండి నేర్చుకోవలసిన ఆత్మీయమైన విషయాలను మనము ధ్యానము చేద్దాం. ఈమె శిష్యురాలుగా ఉన్నది. శిష్యురాలు గురువు యొక్క అడుగు జాడలలో నడవాలి. మనందరికి గురువు ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన మన కొరకు శ్రమపడి మనందరము తన అడుగు జాడలలో నడవాలని ఆయన మనకు మాదిరి ఉంచి వెళ్ళారు. ఈమె భక్తి కలిగిన స్త్రీ. ఆ కాలములో ఈమె మొట్టమొదట శిష్యురాలుగా ఉన్నది. రెండవదిగా తబితా అనే పేరుకు భాషాంతరమున దోర్కా అని పేరు. దోర్కా అనగా లేడీ అని అర్థం. లేడీ ఎంతో అందమైనది. ఈ దోర్కా మరి అందమైన స్త్రీయో కాదో తెలియదు, కానీ ఆమె చేసిన సత్క్రియలు, ఆమె యొక్క ధర్మ కార్యాలు ఆమెని అందమైన స్త్రీగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనములో దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తను తను కాపాడుకొనుటయే. ఆమె సత్క్రియలు, ఆమె యొక్క ధర్మ కార్యాలే ఆమెను ఒక ఉన్నతమైన వ్యక్తిగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. మనందరము కూడా దిక్కులేని వారిని, అనాథులను, విధవరాండ్లను ఆదరిస్తూ ఇహలోక మాలిన్యమును అంటించుకొనకుండా మనము పరిశుద్ధతను కాపాడుకోవడమే భక్తి అని బైబిల్ బోధిస్తుంది. ఈ యొక్క దోర్కా రెండవదిగా ఆమె బహుధర్మ కార్యాలు చేసింది. ఆమె చేసిన కార్యాలు ఆమెను గూర్చి సాక్ష్యం ఇవ్వడమే కాకుండా ఆమె క్రియలు దేవునిని మహిమపరుస్తూ ఉన్నాయి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుదాం. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దోర్కా ఆమె భక్తిని చేయడమే కాకుండా ఆమె సత్క్రియలు, ధర్మ కార్యాలు బహుగా చేసింది. ఆమె అంగీలు కుట్టే వ్యక్తిగా ఉంటూ తాను కుట్టిన అంగీలను ఉచితముగా సంఘములో ఉన్నటువంటి ఆ పేదలకు, ఆ విధవరాండ్రకు ఆమె బహుగా ధర్మ కార్యాలు చేసినట్లుగా మనం చూస్తాం. ఈ ఉదయకాలము దేవుని పిల్లలమైన మనము ధర్మ కార్యాలు మనము చేస్తున్నామా? పేదవారి ఎడలను, విధవరాండ్ల ఎడల మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? వారిని పరామర్శిస్తున్నామా? వారికి సహాయం చేస్తున్నామా? ప్రభు అంటారు, మీరు వారికి చేస్తే నాకు చేసినట్లని ప్రభు చెప్తారు. ఈ దోర్కా శిష్యురాలుగా ఉంది. ఆమె సత్క్రియలు ఆమెను గనురాలుగా చేస్తూ ఉన్నాయి. మూడవదిగా అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 39వ వచనాన్ని చదివినట్లయితే, పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతన్ని తీసుకుని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. దోర్కా చనిపోయిన తర్వాత ఆ విధవరాళ్ళందరూ కూడా ఆమె లేని లోటును గూర్చి దైవజనుడైన పేతురు యొద్ద వారు ఎంతగానో వారు ఏడ్చుచు దోర్కా చేసిన సత్కార్యాలను తెలియచేస్తున్నారు. ఈ దోర్కా శిష్యురాలుగా ఉండమే కాదు, భక్తిని కాపాడుకోవడమే కాదు, ఆమె ఆ సంఘములో ఎంతగానో పరిచర్య చేస్తున్నట్లుగా పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది. ఈ ఉదయకాలము దేవుని పిల్లలమైన మనం సంఘ పరిచర్యలో మనం పాలు పంపులు పొందుతున్నామా? ఈ దోర్కా పరిచర్య చేస్తూ పరిచర్యల నుండి పోకుండా తన భక్తిని కాపాడుకుంటూ ఆమె ఎంతగానో ఆ సంఘములో ధర్మకార్యాలను సత్కార్యాలను ఆమె జరిగిస్తూ ఆమె చేసిన ఉపకారాన్ని వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఈ దినాలలో ఎవరికైనా ఏదైనా పని అప్పగిస్తే ఆరాధనలో పాలు పంపులు పొందకుండా ఎందుకు రాలేదంటే ఇక మాకు పని అప్పగించారు అన్నట్లుగా ఆ పనుల్లోనే నిమగ్నం అయిపోతున్నారు. కానీ ఈ దోర్కా లేడి వల్లే చురుకైనదిగా ఏ పని అప్పగించినా పని చేస్తూ మరలా అందరికంటే ముందుగా మందిరానికి వచ్చి అందరికంటే ముందుగా ఆమె పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ పరిచర్యలో ఆమె పాలు పంపులు పొందుతూ ఉంది. ఈ ఉదయకాలం మనందరము కూడా ఎన్ని చేసినా ఆరాధన ప్రాముఖ్యం. కానీ ఈ దినాన్న చాలా మంది పనులతోనే దేవునిని, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆమె సంఘములో లేని లోటు అక్కడ కనబడుతూ ఉంది. అనేక సంవత్సరాలుగా దేవుని మందిరానికి వెళ్తున్న మనం లేని లోటు అక్కడ కనబడుతుందంటారా? భక్తిని మనము చేయగలుగుతున్నామా? ఈ ఉదయకాలము ఈ దోర్కాలో ఉన్న శ్రేష్టమైన అనుభవం ఆమె లేని లోటు అక్కడ కనబడుతూ ఉంది. నాలుగవదిగా ఆమె మరణము నుండి లేపబడ్డది. పేతురు గారు వచ్చి ప్రార్థన చేయగానే తబితా లెమ్ అనగానే ఆమె వెంటనే మరణము నుండి తిరిగి లేచింది. ఈ ఉదయకాలము అనేక మంది అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన స్థితిలోనే ఉంటున్నారు. ఈ ఉదయకాలము మనందరము కూడా మరణము నుండి లేపబడాలి. తబిత లెము అనగానే వెంటనే ఆమె సజీవురాలుగా లేచింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము తబిత మరణము అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడ్డది. లో ఉన్న అనేకులు ప్రభు యందు విశ్వాసముంచారు. ఉదయకాలము మనందరిని బట్టి అనేక మంది దేవుని యొద్దకు రావాల్సి ఉండగా, ఈ దినాలలో మన యొక్క క్రియలు సరైనవిగా లేని కారణము చేత అనేక మంది దేవుని యొద్దకు రాలేకపోవడానికి విశ్వాసులమని చెప్పుకుంటున్న మన జీవితాలే ఆటంకంగా ఉంటూ ఉన్నాయి. అలాగ కాకుండా మనందరము కూడా ఈ యొక్క దోర్కా వలె మన భక్తిని కాపాడుకుంటూ మన క్రియల ద్వారా, మన ధర్మ కార్యాల ద్వారా, మన యొక్క సత్క్రియల ద్వారా దేవునికి మహిమను తీసుకొస్తూ అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించడానికి ఈ ఉదయకాలము మనందరినీ ప్రభు సాధనములుగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మేమందరము మీ అడుగు జాడలో నడవగలిగినట్లు, మా యొక్క సత్క్రియల ద్వారా మీకు మహిమను తీసుకురాగలిగినట్లు, అనేక మందిని మీ వద్దకు నడిపించగలిగినటువంటి కృప మాకందరికీ దయచేయమని, ప్రార్థన అవసరం కొన్ని వారందరి ఎడల మీ ఉన్నతమైన కార్యాలు చేసి మేమందరము కూడా మీకు సాక్షులుగా జీవించినట్లు అట్టి దైవ కృప మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.